నేను పొలం పని చేస్తాను సార్.
పొలం పని చేస్తా ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఏమేశారు పంట మీ వైపు?
మా వైపు పత్తి వేశారు, మిరపతోట వేశారు, తర్వాత జొన్న వేశారు, తర్వాత మొక్కజొన్న వేశారు. ఇలాంటివి జరుగుతున్నాయి ఇప్పుడు.
రైతులు ఇప్పుడు యూరియా కోసం వెళ్తున్నారా? అడుగు.
యూరియా కోసం వెళ్తున్నాం, అడుగుతున్నా కూడా దొరకట్లేదు. ఒక లోడు వచ్చింది, ఆ లోడు రావటంతో తలా రెండు మూడు కట్టల కాడికి ఇచ్చేశారు. ప్రతిమ రైతులు కూడా కొంతమంది దొరకల. ప్రైవేటున పోతే నాలుగు యాభై, మళ్ళీ ఒక మందు మందు ఇస్తే ఐదు వందలు అంటున్నారు. అది ఒక కట్ట ఒక బుడ్డి ఇస్తున్నారు. అది దాన్ని కూడా ఇబ్బంది పడుతున్నారు. దొరక చాలామంది కష్టపడుతున్నాము. ఆపదతో ఉన్నది. పంట కూడా ముడతలు వస్తున్నాయి. ఈ వర్షాల వల్ల అదే కొన్ని రోగాలు వస్తున్నాయి, ముడత రోగాలు, మళ్ళీ ఈ రోగాలు, కొన్ని రోగాలతో చెట్టు కూడా పడిపోయే అవకాశం కల్పిస్తుంది. ఈ చెట్టు పెరిగే అవకాశం కూడా కనిపించడం లేదు.
యూరియా
ఇప్పుడే పూత వస్తుంది, చెట్టు కూడా పెరగక పూత రావడంతో చెట్టు కూడా పెరిగే అవకాశం కనిపించట్లా. యూరియా ఉంటే కొద్దిగా డిఏపి కలిపి రెండేస్తే కొద్దిగా పెరిగే అవకాశం వస్తుంది. అలాంటిది దొరక్క చాలా కష్టమవుతుంది.
యూరియా దొరకపోవడంతో రైతులు తిట్టుకుంటున్నారా?
చాలా రైతులు చాలా కష్టంగా ఉంది, ఇబ్బంది పడుతున్నారు. అలాంటి యూరియా దొరికితే రైతులు కూడా పంటలకి కూడా పెరిగే అవకాశం.
ఏం చెప్తున్నారు వీళ్ళు గవర్నమెంట్ అధికారులు ఏం చెప్తున్నారు?
మరి రాలేదు, వస్తున్నాయి, ఇన్ని టన్నులు ఇన్ని ఇవి వస్తున్నాయి అని పేపర్లకి టీవీలో చెబుతున్నారు, చేస్తున్నారు. అవి రావట్లేదు, ఇక్కడ దొరకట్లేదు,
ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏమో రైతులు ఎక్కువ యూరియా వాడేస్తున్నారు, అట్లా వాడమాకండి, క్యాన్సర్ వస్తుంది, రోగాలు వస్తాయి అని అంటున్నారే.
అలాంటి యూరియా వేస్తే పంట పండేది. ఇంతకుముందు అంటే యూరియా పంట లేకుండా ఎరువులతో ఎరువులతో పండించేది. పంట పది బస్తాలు పన్నెండు బస్తాలతో పంట పండేది. అప్పుడు ఏదైనా మిరపతోట అయినా, అదే పత్తి అయినా, పొగాకైనా ఏదైనా కూడా తక్కువ పంట పండేది. ఇప్పుడు యూరియా డిఏపి ఇరవై ఇరవై ముప్పై ముప్పై పద్నాలుగు ఇలాంటి కట్టలతోటి వేసినను ముప్పై బస్తాలు నలభై బస్తాలు పది క్వింటాలు ఇరవై క్వింటాలు రావటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మందులు వాడటం జరుగుతుంది. ఇప్పుడు యూరియా వాడకపోతే ఆ పంట పండదు, ముడత రోగాలు వస్తున్నాయి, ఎండకి ఎండిపోతున్నాయి, ఏంది పూత కూడా రాలిపోతుంది. అందువల్ల నష్టపోయే అవకాశం ఉంది. యూరియా దానికి తగ్గ యూరియా వాడితేనే పంట పండేది, చెట్టు పెరిగేది, కొమ్మ కొమ్మ మెరిసే వచ్చేది.
ఏ
ఆ కొమ్మతోటి పూతతోటి పది కాయలు కాసే అవకాశం కల్పిస్తుంది.
ఇప్పుడు యూరియా లేకపోవటం అనేది ఇప్పుడేనా, అంతకు ముందు ఎప్పుడన్నా ఉండేదా?
అంతకుముందు ఎప్పుడూ లేదు సార్, ఎక్కడ కాదు, ఈ మండలంలో కాదు, ఎక్కడ ఏంది యూరియా దొరకట్లేదు అనే కష్టం లేదు. అలాంటిది ఈ ఏడే చాలా కష్టంగా ఉంది యూరియా దొరక్క.
యూరియా బ్లాక్ మార్కెట్ జరుగుతుందంట, నిజమేనా?
బ్లాక్ మార్కెట్ ఏం జరగట్లేదు సార్ ఇక్కడ.
ఆ సొసైటీ నుంచి ఇచ్చేసారు.
హ్మ్.
ఈ ప్రైవేట్ కొట్టు ఎప్పుడు ఇచ్చే ఆయనతోటి అది నాలుగు యాభై, అదే మళ్ళీ యూరియా బాటిల్ ఒకటి ఉంది, రెండు కలిపి ఐదు వందల కాడికి, అది రెండు యాభై, ఇది రెండు యాభై కాడికి వాళ్ళు అమ్ముతున్నారు.
అదే. అదే. హ్మ్. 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 క్యూ లైన్‌లో ఉంటున్నాయా రైతులు?
రైతులు ఇక్కడ క్యూ లైన్లో ఉంటే ఫుల్ ఉంటే క్యూ లైన్లో ఉంటారు, లేక ఏమి లేదు క్యూ లైన్లో ఉంటారు.
హ్మ్. ఓకే. యూరియా లేకపోవడం. హ్మ్.
ఉంది లేక వెళ్ళిపోవటం జరుగుతుంది.
ఓకే.